గింజామరలతో, గిండి గొడుగుతో ఆనాటి నుంచి వచ్చినటువంటి విశేషమైనటువంటి వాయిద్య చక్కుళ్లతో, కాగడాలతో అమ్మవారిని నగర పెద్దలందరూ కలిసి వెళ్ళి ఎదుర్కొని తీసుకురావడం కరికాటి. కరికాటి ఖచ్చితమైనటువంటి ఒక అంశంగా కూడా పూర్తిగా మారిపోయింది. ఆ విధంగా ఎదుర్కొని తీసుకొచ్చినటువంటి జగన్మాత భక్తులందరినీ పరామర్శించడానికి వృద్ధులని, చాతకారి వారిని, పసిబిడ్డలని, రోగగ్రస్తులని మొదలైనటువంటి వాళ్ళందరినీ కూడా అమ్మవారు ఇంటింటికి వెళ్ళి పరామర్శిస్తుంది అని మా నమ్మకం తెలంగాణలో. అలాగే అమ్మవారు ఆడబిడ్డగా ఇంటికి రావడం, వెయ్యి గళ్ళ చీరలు అమ్మవారి ముందర వేసి ఆవిడని దానిపైన నిలబెట్టి నిలబెట్టినటువంటి ఆ జగన్మాతకి శాఖలు సమర్పిస్తారు. ఈ శాఖల వల్ల అందరికీ తెలిసినటువంటి విషయమే, ఆది వ్యాధులు నయమవుతాయి. అలాగే అమ్మవారికి ఇంటికి వచ్చినటువంటి ఆడబిడ్డకి తీపి వంటలతో సంతోషపరుస్తారు, గొడిగియాన్ని కోస్తారు, పసుపు కుంకుమలిస్తారు, చీరసారలిస్తారు. అమ్మవారు ఆడబిడ్డ వచ్చింది అనేది ఈ తెలంగాణ ప్రాంతంలో అనన్య సామాన్యమైనటువంటి ఆనందం. ఆనందోత్సాహాలతో బంధువులను గెలుచుకుని, చుట్టాలను గెలుచుకొని, తెలిసిన వాళ్ళని గెలుచుకుని అమ్మ వచ్చిన సమయంలో వేడుకలు చేసుకుంటారు. ఇది అలనాటి నుంచి రెండు వందల యాభై సంవత్సరాలుగా కరుకాటిగా వస్తున్నటువంటి ఆచారం. అందుకని ఈ ఆలయంలో ఇది ఒక దేవాలయం అనేటువంటి భావన కాకుండా అన్ని కులాల వాళ్ళు అన్న చెల్లెలు, అక్క తమ్ముడు, తల్లి తండ్రి అనేటువంటి భావనతో ప్రేమానురాగాలతో అందరూ కలిసేటువంటి చేసేటువంటి ముఖ్యమైనటువంటి పండగే ఈ యొక్క జాతర, లష్కర్ బోనాల జాతర, లష్కర్ బోనాల పండగ. పద్నాలుగు రోజులు సంచారం చేసినటువంటి ఈ యొక్క జగన్మాత పదిహేనవ రోజున.